దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలం కొప్పాక, విజయరాయి, నడిపల్లి సహా ఏలూరు రూరల్ మండలంలోని గుడివాకలంక గ్రామాల్లో శుక్రవారం ఉదయం జరిగిన గ్రామ సభల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలు, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై స్థానిక నాయకులు, గ్రామస్తులతో చర్చించారు. గుడివాకలంక గ్రామంలో జరిగిన గ్రామ సభలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, గత వైసీపీ పాలనలో గ్రామాలు నిరాదరణకు గురయ్యాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో సుదీర్ఘకాలంగా నెలకొని ఉన్న రోడ్లు, డ్రైన్ల సహా పలు సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ గ్రామ సభల కార్యక్రమంలో పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, ఏలూరు రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు నంబూరి నాగరాజు, కొల్లేరు నాయకులు సైదు సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ నేతల రవి, ఏలూరు రూరల్ ఎంపీడీఓ బండి ప్రణవి సహా పలువురు స్థానిక ప్రజా ప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, పలు శాఖల గ్రామ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరచడం, సిమెంట్ రోడ్ల యొక్క మనం ఒక మాట చెప్పాలంటే మీకు ఇచ్చినటువంటి సొసైటీ చెరువులు గట్లు బాగు చేసుకుంటారు కూడా దీంట్లో ఉంది. మీకు ఎక్కడైనా గట్లు ఇబ్బందికరంగా ఉంటే వాటిని నో అవి ఫారెస్ట్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి కావచ్చు. అవి అబౌలో ఉన్నటువంటి చెరువులు, వాటిని కూడా దీంట్లో నిర్మాణం చేసుకోవచ్చని దీంట్లో రాసింది. నువ్వు చదివితే అర్థం. ఈ గైడ్లైన్స్లో రాసింది. మీకైతే అవకాశం లేదు కానీ గులాబీ తోటలో హార్టికల్చర్ ఉంటే మల్లి తోటలో పెంచుకోవడానికి కూడా హక్కు ఉంది, రైట్ ఉంది దీంట్లో. అదేవిధంగా ఇంకా ఏ రకమైనటువంటి అవకాశం వచ్చినా గుడాకులంకనే ప్రత్యేక దృష్టి చూస్తా, చూసి తీరుతాం. అన్ని విషయాలు కూడా మీరు చెప్పిన విషయాలన్నీ కూడా నాకు గుర్తే ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. మరలా రేపు జరగబోయేటువంటి జనవరిలో జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. ఆ జన్మభూమికి వస్తాను. ఎవరికైతే ఇంకా పెన్షన్లు లేవో, ఈ సంవత్సర కాలంగా భర్తలు కోల్పోయి పెన్షన్ రాక బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ఇస్తాం. వయసు పైబడిన వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు ఇప్పిస్తాను. ఎవరికి కూడా ఏ రకమైనటువంటి లోటు రాకుండా చూసే బాధ్యత నా మీద ఉంది. నాతో పాటు మీ అందరి మీద కూడా ఉంది. తహసీల్దార్ గారు కూడా.